తూర్పుగోదావరి జిల్లా tdp నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. జిల్లా అధ్యక్షుడిగా బొడ్డు వెంకటరమణ చౌదరి, ప్రధాన కార్యదర్శిగా కాశీ నవీన్ సహా పలువురు నేతలు ప్రమాణం చేశారు. వారి చేత పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి మంత్రి వాసంశెట్టి సుభాష్ తో పాటు ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి వాసు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. 2029లో కూటమిని మళ్లీ అధికారంలోకి తేవడమే లక్ష్యంగా పనిచేయాలని వెంకటరమణ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
తప్పనిసరిగా నేనైతే జిల్లా అధ్యక్షుడిగా 100కి 100 మార్కులు నేను తెచ్చుకోగలనని చెప్పేసి నాకు విశ్వాసం ఉంది. అంటే ఇది ఒట్టిట్టు విశ్వాసం కాదండి, దానికి బలమైన కారణాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా 3 కారణాలు మీకు వివరిస్తా. ఇక్కడ కార్యకర్తలు, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అత్యంత కమిట్మెంట్తో, అంటే పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడినటువంటి కార్యకర్తలు మనకున్నారు. ఈ కార్యకర్తల యొక్క కమిట్మెంట్ నేను ఒక ఇన్ఛార్జ్గా, ఒక రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా స్వయంగా నేను గత 2-3 ఏళ్ళుగా చూస్తున్నా. ఈ 2-3 ఏళ్ళలో వారు ఏ విధంగా, నేను జస్ట్ 2 ఏళ్ళ ముందు వారి దగ్గరికి కొత్తగా వెళ్ళినప్పుడు ఎంత కమిట్మెంట్తో వారు నా కోసం కృషి చేశారో, నా ఎదుగుదలలో ప్రతి అడుగు కూడా ఈ రాజానగర్ నియోజకవర్గ కార్యకర్తలు ఉందని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలుగుతున్నా. ఏ కార్యక్రమం చేసినా 100% కమిట్మెంట్తో ఏ విధంగా చేశారో నేను స్వయంగా గమనిస్తున్నాను. కాబట్టి మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు మనకి ప్రథమ బలంగా నేను భావిస్తున్నాను.
ఒక గొప్ప చరిక రామారావు గారు ఏ ముహూర్తాన పార్టీని స్థాపించారో, ఈ కార్యకర్తలకు గొప్పతనం ఏంటో తెలియదు కానీ ఈ రోజు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం అని ఒక్క పిలుపు ఇస్తే పసుపు జాతర ఏ విధంగా ఉందన్నది అన్ని రోడ్డుల్లో చూపించారు మీరందరూ. నేనైతే కార్యక్రమంలోని రాలా, దివాన్ చెరువుకి వెళ్ళి ఎస్విపిసిలోని ఒక ఫంక్షన్ చూసుకొని వస్తా ఉంటే వీళ్ళు ర్యాలీ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. బైక్ మీద కుర్రవాళ్ళ కేరింతలు, పెద్దవారి యొక్క ఆనందాలు, మహిళలు ఎంతో సంతోషంగా ఇక్కడికి వస్తున్న తీరు చూస్తా ఉంటే ఈ పార్టీకి ఒక గొప్పతనం, ఈ పార్టీకి బలం ముమ్మాటికి కార్యకర్తలైన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
మీ బట్టే ఈ వేదిక పైన మేమందరం ఉన్నాం. తప్పకుండా మీ గౌరవాన్ని నిలబెట్టే విధంగా ఈ యొక్క కమిటీ ముమ్మాటికి పనిచేస్తాదని ఆశిస్తూ, వాళ్ళు పనిచేసే ప్రక్రియలో మా నియోజకవర్గాన్ని నుంచి సంపూర్ణమైన సహకారం ఉంటుందని కూడా బొట్టు వెంకటరమణ చౌదరి గారికి, కాశీ నవీన్ గారికి మరియు వారి యొక్క పాలక వర్గానికి తెలియచేసుకుంటూ మీ అందరినీ కోరేది ఒకటే, మీ అందరికీ తెలియచేసేది ఒక్కటే. కోటి మంది సభ్యత్వాలు కలిగిన పార్టీ. మన అందరం కూడా సామాజిక మాధ్యమాల్లో ఉంటా ఉన్నాం. వాట్సాప్లో ఉంటాం, ఫేస్బుక్లో ఉంటాం, ఇన్స్టాగ్రామ్లో ఉంటాం, ట్విట్టర్లో ఉంటాం. ఎక్కడైనా ఏ సంఘటన కలిగినా దాన్ని మనం వాడచ్చు, కానీ పార్టీ యొక్క శ్రేయస్సు కోసం వాడే విధంగా మీరందరూ కూడా చైతన్యవంతులు అవ్వాలి.